గ్లోబల్ హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షుడిగా సుధీర్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా నూతన కమిటీ సమావేశాన్ని శనివారం నిర్వహించారు. గతంలో వ్యవహరించిన అధ్యక్షుడిని చేతుల మీదుగా నూతన అధ్యక్ష ఎన్నిక అత్యంత విజయవంతంగా కొనసాగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఉద్యోగం, ప్రతి ఒక్కరికి హక్కుల సాధన కోసం గ్లోబల్ హ్యూమన్ రైట్స్ పనిచేస్తుందని తెలియజేశారు. గ్లోబల్ హ్యూమన్ రైట్స్ ద్వారా పేద, బడుగు, బలహీన వర్గాలకు న్యాయం చేయాలనేది తమ ప్రధాన ఆశయమని తెలిపారు.
నమస్కారం. ఈరోజు Ananthapur జిల్లా గ్లోబల్ హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ association తరపున నూతన జిల్లా అధ్యక్షునిగా సుధీర్ నియమించడం జరిగింది. మా నేషనల్ ప్రెసిడెంట్ కాసల కోనయ్య గారు, పూర్వ అధ్యక్షుడు ప్రకాష్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగి ప్రకాష్ నాయుడు గారు అధ్యక్ష పదవిని సుధీర్ గారికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో సుధీర్ అధ్యక్షతన ఈరోజు మా Ananthapur జిల్లాలో గ్రా సంస్థని దేశవ్యాప్తంగా Ananthapur జిల్లా అంటే ఏంటో నిరూపించేలాగా, ప్లస్ పేదల తరపున, బడుగు బలహీన వర్గాల తరపున నిలబడి సుధీర్ అధ్యక్షతన మేమందరము కూడా ఒక సైనికుల్లాగా పనిచేయడానికి.
గ్లోబల్ హ్యూమన్ రైట్స్ ఈరోజు సుధీర్ ఆధ్వర్యంలో మనకు బాగా సక్సెస్ఫుల్గా జరిగింది. ఈరోజు ముఖ్య కారణం ఏమిటంటే ప్రతి ఒక్కరికి right to work, right to property, right to equality, right to education, ఇవన్నీ మేము ముందుకు తీసుకొని వస్తాము Ananthapur జిల్లా ఆధ్వర్యంలో. గ్లోబల్ హ్యూమన్ రైట్స్ మున్ముందు ఇంకా ముందుకు తీసుకొని పోయి అవేర్నెస్ మంచిగా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాము మా ఆధ్వర్యంలో. ఈ అవకాశం ఇచ్చినందుకు గ్లోబల్ హ్యూమన్ రైట్స్ కాసాల కోనే గారికి, అలాగే జిల్లా చైర్మన్కి, వైస్ చైర్మన్కి పవన్ చౌదరి గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.
మరి ఇందులో భాగంగానే సింగనమల కాన్స్టిట్యున్సీ నార్పల మండలానికి సంబంధించి ఎస్సీ కాన్స్టిట్యున్సీ అయిన నియోజకవర్గం అయినప్పుడు కూడా మరి ఎస్సీ అమ్మాయి రమాదేవి అనే అమ్మాయి మరి నిర్దాక్షిణ్యంగా ఒక ముస్లిం సోదరుతో ప్రేమ వ్యవహారంతో మోసపోయి 20 రోజుల క్రితం ఆమెను చంపేసి మరి బుక్కరాయ సముద్రం చెరువులో వేయడం జరుగుతుంది. వారి 20 రోజుల నుండి వాళ్ళ కుటుంబ సభ్యులు పోలీసుల దగ్గర పోయినా ఇంకోటి దగ్గర పోయినా వాళ్ళని ఏమాత్రం నిమ్మకి నీరెక్కినట్లుగా చూడడం జరిగింది. కానీ అదేవిధంగా మా యొక్క సంఘం నుంచి మా దగ్గరకు రావడం వల్ల మేము పోయి ఈ యొక్క మిస్సింగ్ కేసుపై ఏమిటి విచారణ అని అడగా ఈ వాళ్ళు చెప్పిన విధానం, వాళ్ళు చేసిన విధానం ఏమంటే, ఎప్పుడైతే ఒక ఆర్గనైజేషన్ ఉందో ఆ ఆర్గనైజేషన్ పట్టే వాళ్ళు ముందుకు వెళ్తున్నారు కానీ సామాన్యమైన ప్రజలు పోతుంటే అసలు పని జరగడం లేదు. అందుకనే ఈరోజు మేమేమనుకుంటున్నామంటే ఇలాంటి అమాయకులు అమ్మాయిలు ఎంతోమంది నశించి కుషించిపోతున్నారు కాబట్టి ఈరోజు గ్లోబల్ ఉమెన్ రైట్స్ వల్ల గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ యొక్క సంస్థ కార్యాచరణ ముందుకు పోతుంటే ఏదైనా కానీ మాకంటూ ఒక హక్కు, మాకంటూ ఒక పోరాటం ఉందని అది అమ్మాయిలైనా సరే అణగబడిన అడుగుబడిన వర్గాలైనా సరే ఏ దానికైనా గ్లోబల్ హ్యూమన్ రైట్స్ ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. మరి జరగబోయే విషయాల్లో కూడా ఈ గ్లోబల్ రైట్స్ అనేది Ananthapur జిల్లాలో అన్ని సంస్థల కంటే ఒక స్వచ్ఛంద సంస్థగా పేరు పొందాలని ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు కానీ లేదంటే నాతోటి సోదరులకు కానీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నా యొక్క మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.